Welcome to Crime nine News. Visakha జిల్లా మల్కాపురంలో దారుణం జరిగింది. స్థానిక పోలీస్ స్టేషన్ పరిధిలో మహిళ అనుమానాస్పదంగా మృతి చెందారు. సముద్ర తీర ప్రాంతం రక్షక దళం కోస్ట్ క్వార్టర్స్లో ఆమె మృతదేహాన్ని కొందరు గుర్తించారు. అనంతరం పోలీసులకు సమాచారం అందించారు. ఘటనా స్థలాన్ని పోలీసులు పరిశీలించారు. ఒంటిపై గాయాలతో రక్తపు మడుగులో పడి ఉన్నారు. మృతురాలు కోస్ట్ గార్డ్ కమాండర్ ఉద్యోగి భార్య ఆల్కా సింగ్ గా గుర్తించారు. అనంతరం ఆమె మృతదేహాన్ని పోస్టుమార్టం తరలించారు. కేసు నమోదు, దర్యాప్తు చేపట్టారు.
కోస్ట్ గార్డ్ క్వార్టర్స్లో అల్కా సింగ్ అనే ఒక మహిళ, వైఫ్ ఆఫ్ బల్బీర్ సింగ్, ఇతను కమాండెంట్, ఇతను భార్య నిన్న సాయంత్రం నాలుగు గంటల నుంచి ఆరు గంటల మధ్యలో హత్యకు గురైనట్లు మనకి లేట్ నైట్ సమాచారం వచ్చిందండి. దాని మీద మనం దర్యాప్తు చేస్తున్నామండి. ఇంకా పూర్తి వివరాలు రావాల్సి ఉంది. అయితే ప్రాథమిక దర్యాప్తులో అల్కా సింగ్ అనే ఆవిడకి ఇద్దరు కొడుకులు ఉన్నారు. భర్త కమాండెంట్ గారు ఒక టూ డేస్ బ్యాకే ఒరిస్సా దగ్గర భువనేశ్వర్ దగ్గరలో ఏదో ఊర్లో డ్యూ ఆన్ డ్యూటీ, బాలసోర్ కానీ పరదీప్ కానీ ఆన్ డ్యూటీకి వెళ్ళారండి. ఇంట్లో అల్కా సింగ్ వాళ్ళిద్దరు కొడుకులు ఉన్నారండి. అను అనుమోల్ అనుమోల్ సింగ్ అని పెద్ద కొడుకు, చిన్న కొడుకు పేరు ఆయుష్మాన్ సింగ్, వీళ్ళిద్దరే ఉన్నారు. అయితే ఆ సమయంలో ఫోర్ టు సిక్స్ సమయంలో పెద్ద కొడుకే ఉన్నాడు. పెద్ద కొడుకు కొద్దిగా ఆన్లైన్ గేమ్స్కి అలవాటు పడి ఎప్పుడు చదవకుండా ఆన్లైన్ గేమ్స్ సెల్లుకి ల్యాప్టాప్ మీదే ఉంటున్నాడని తల్లిదండ్రులు ఏంటంటే ల్యాప్టాప్ సెల్ తీసుకున్నారు. ఆ విషయమై తల్లితో గొడవ జరిగింది కుర్రోడికి. గొడవ జరిగిన తర్వాత అతనే చంపి ఉంటాడు, కత్తితో పొడి చంపి, ఏదైనా షార్ప్ వెపన్ వాడి చంపి ఉంటాడని కుటుంబ సభ్యులే అనుమానిస్తున్నారండి.